అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD news KNR. September ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున కరీంనగర్లోని Tejas junior college and defence academy కొత్తపల్లిలో తేజస్ స్పార్క్ పేరిట విద్యార్థులకు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ ను నిర్వహించారు. ఈ సందర్భంగా Tejas defence academy and junior college chairman C H Satish Rao గారు మాట్లాడుతూ, మా విద్యార్థులకు నిరంతరం స్టడీ హోమ్స్, క్లాస్ ఎగ్జామ్స్ లో ఉండే మానసిక ఉల్లాసం కోసం ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా తేజస్ స్పార్క్ పేరిట ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ ను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. దీనిలో భాగంగా Jabardasth actors, my village show actors మరియు సదన్న కమెడియన్లచే ప్రోగ్రామ్ ను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. మా విద్యార్థులు రాబోయే ఎగ్జామ్స్ లో మంచి ర్యాంకులు సాధించాలని కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చింతకుంట విజయరమణారావు గారు విచ్చేసి Tejas defence academy and junior college యాజమాన్యంతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం రెండు వేల ఇరవై ఐదు ఇంటర్ ఫలితాలలో అత్యుత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థులకు మెమంటోలను ప్రదానం చేశారు. అలాగే ఈ సందర్భంగా Tejas defence academy junior college chairman C H Satish Rao గారు ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు గారి చేతుల మీదుగా కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలంలోని ఓ గ్రామానికి చెందిన వికలాంగురాలికి ఆర్థిక సహాయంగా చెక్కు రూపకంలో అందజేసి సతీష్ రావు గారు వారి ఉదారతను చాటుకున్నారు. మీరు చూస్తున్నది part one video. Part two video కోసం చూస్తూనే ఉండండి. అత్యంతం ఆసక్తికరం, చివరి వరకు చూడండి.
విద్యార్థుల ముఖము చూసి మీరు ఆనందపడతారయ్యా. కులము లేదు, మతము లేదు, మీరు మనసున్న మానవులే. మీ నీడల విద్యార్థి బదులు పచ్చని వరి పైరులే. ఓసారు మీరుండగా సతీశ్రావు మా కరువు ఏమైతుంది? మాకెదురు నువ్వుండగా సతీశ్రావు ఏ కష్టం ఎదురైతుంది? ఆ భగవంతుడేమో బాధ తీర్చా నిన్ను పంపిండేమోలే. మీ కంటి చూపెందుకో సతీశ్రావు మా కోసం చూస్తుంటది. కాలేజీ గడుపెందుకో సతీశ్రావు ఎప్పుడు తెలుసుంటది. మీలాంటి సారుంటేనే సతీశ్రావు ఫ్యాకల్టీ బాగుంటది. జరసేపు కూసోరాదు, విద్యార్థుల బాధ ఎప్పుడు ఉంటాయి.
తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలుపొందిన అందుకోసం శ్రమిస్తున్న నాయకుడు చింతకుంట విజయరమణారావు గారు.
విశిష్ట అతిథి.
ఎస్, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దపల్లి అభివృద్ధి ప్రదాత గౌరవ శాసన సభ్యులు శ్రీ చింతకుంట విజయ రమణరావు గారిని మనందరి కరతాళ ధ్వనుల మధ్య వారిని వేదికపైకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము.
స్వాగతం, సుస్వాగతం. Welcome, welcome sir.
With great with great respect.
గట్టిగా clap. Come on Peddapalli. శాలువతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
Satish Rao గారు చాలా ప్రేమతో గౌరవంతో ఆయనని సన్మానించుకుంటున్నారు విజయరమణారావు సతీష్.
Thanks. Narasimha Reddy గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మన కళాశాల ప్రిన్సిపల్ శ్రీ కిషన్ రెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
Yes
అదేవిధంగా మౌనిక మేడం గారిని కూడా
yes Satish Rao గారి ధర్మపత్ని.
గట్టిగా ఒకసారి క్లాస్ ఇవ్వండి మేడంకి.
I request Mounika madam, please come to this.
Please madam రండి.
ఓం భో దీపబ్రహ్మ రూపేణ అతస్తాం హృతి సంస్థితః స్థాపయాం మధ్యే మదజ్ఞానమపాగురు. దీపరాజాయ నమః. దీపమలంకృత్య స్వయమలంకృత్య జ్యోతిష్మతేం త్వా సాధయామి, మల్మలాగుం త్వా సాధయామి, భాస్వతేం త్వా సాధయామి, జ్వలంతేం త్వా సాధయామి. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామమిత్రవతో సరస్వతి నమోస్తుతే. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామమిత్రవతో భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः వశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధస్రవాః స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ. ఓం భద్రం దదాతు. గౌరీ మిమాయ సలిలాని తతక్షేకపతే ద్విపదే సా చతుష్పదే కవీనాం మహిషో మృగాణాం క్షీణో రుద్రానాగుం సర్వనా నాగుం సోమ పవిత్రమత్యేధిరేభన్న సభా సరస్వత్యై నమః. ఓం శ్రీ స్వస్తి.
Yes, I request chairman Satish Rao సార్ని అధ్యక్షత వహించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
లో జరిగే తేజస్ స్పార్క్ ప్రోగ్రాంకై ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దపల్లి ఎమ్మెల్యే శ్రీ చింతకుంట విజయ విజయ రమణారావు విజయన్న గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎల్లప్పుడూ ఇంటర్మీడియట్ చదువు, ఇంటర్మీడియట్తో పాటు అందరికంటే మేము స్పెషల్ ఏంటంటే మేము కాంపిటేటివ్ సిలబస్ నేర్చుకుంటున్నాం. మా పిల్లలు కాంపిటేటివ్ సిలబస్ అంటే ప్రతి గవర్నమెంట్ ఉద్యోగానికి మా పిల్లలు ప్రిపేర్ అవుతున్నారు. Army, navy, air force. Tenth స్థాయిలోనే వీళ్ళకి ఎయిర్ ఫోర్స్, నేవీ, ఆర్మీ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇంటర్మీడియట్ స్టడీతో పాటు competitive syllabus, daily morning physical activity ఇవన్నీ కూడా నేర్పించడం జరుగుతుంది. కంటిన్యూగా చదువుతో పాటు ఇవన్నీ ఉండడం వలన ఒత్తిడికి గురి కాకుండా ఉండడానికి ఈ ఈ రోజు ఈ కల్చరల్ అండ్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. తేజస్ గురించి చెప్పాలంటే మేము ఒక ఫిఫ్టీ మెంబర్స్తోని టూ థౌజండ్ లెవెన్లో స్టార్ట్ చేసి అంచెలంచెలుగా ఇప్పటి వరకు ఈరోజు మా మా స్ట్రెంత్ పదిహేను వందల మంది పిల్లలు, పన్నెండు వందల మంది పిల్లలు ఇంటర్మీడియట్ అంటే గవర్నమెంట్ నుంచి ఎంత పర్మిషన్ ఉంటుందో అంత పర్మిషన్ మేము తీసుకున్నాము, పన్నెండు వందల మంది. అదేవిధంగా మూడు వందల మంది విద్యార్థులు ఆర్మీ కోచింగ్లో ఉన్నారు. సుమారు రెండు వేలకు పైగా విద్యార్థులు తెలంగాణ అన్ని జిల్లాల నుంచి తెలంగాణ అన్ని జిల్లాల నుంచి రెండు వేల మంది విద్యార్థులను ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దడం జరిగింది. జూనియర్ కాలేజీని మేము రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇంటర్మీడియట్ వ్యవస్థలో కూడా అన్ని గ్రూప్లలో ఎంపీసీ, బైపీసీ, సిఈసి అన్ని గ్రూప్లలో కూడా రాష్ట్ర స్థాయిలో మార్కులు సాధించడం జరిగింది. ఎంపీసీలో state first rank, BiPC, C E C ఏ విధంగా. అదేవిధంగా ఐఐటి, నీట్, ఎంసెట్ కోచింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా మన మన తెలంగాణ విద్యార్థులు ఎక్కువ మొత్తాదులో డిఫెన్స్లో సెలెక్ట్ అయ్యే విధంగా మేము ఇక్కడ అన్ని రకాలుగా ఏర్పాటు చేస్తున్నాము. తెలంగాణలో మొట్టమొదటి డిఫెన్స్ అకాడమీ మాది, హైయెస్ట్ జాబ్స్ ఉన్న డిఫెన్స్ అకాడమీ మాది. ఏ నోటిఫికేషన్ అయినా కానీ రీసెంట్గా మా విద్యార్థులు మూడు వందల మంది విద్యార్థులు ఆర్మీలో ఎగ్జామ్లో పాస్ అయి ఉన్నారు. వాళ్ళు నవంబర్ టెన్త్ నుంచి ఫిజికల్ టెస్ట్ ఉంది, అందులో క్వాలిఫై అయితే అంటే నా అంచనా ప్రకారం కనీసం రెండు వందల మందికి ఒకేసారి ఆర్మీ ఉద్యోగాలు వస్తాయి మాకు. ఆ విధంగా ఆ విధంగా మా విద్యార్థులు మా విద్యార్థులు కష్టపడుతున్నారు. అందరూ కూడా ఇది ఒక టీం వర్క్గా మేము ముందుకెళ్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా తేజస్ అంటే తెలంగాణ మొత్తంలో ఐడెంటిఫై అయింది. ఇంకా దీన్ని గుర్తింపు వచ్చే విధంగా మేము ఇంకా హార్డ్ వర్క్ చేస్తున్నాము. దీనికి సహకరిస్తున్న మా విద్యార్థుల విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, ఓకేనా, మా అధ్యాపక బృందానికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మరొకసారి నాకు విజయన్నకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
Tejas Tejas defence academy junior college ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఫేర్వెల్ పార్టీ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరులు సతీష్ రావు గారికి, సోదరి మణి శ్రీమతి మౌనిక గారికి, ఈ కాలేజీకి అన్ని విధాలుగా మొదటి నుండి తోడ్పాటును అందిస్తున్నటువంటి సోదరులు నరసింహారెడ్డి గారికి, ప్రిన్సిపల్ కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా సోదరులు డాక్టర్ వంశీ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, మరి దాదాపు రెండు వేల పదకొండవ సంవత్సరంలో పురుడు పోసుకొని ఆ రోజు కేవలం యాభై మంది విద్యార్థులతోని ప్రారంభమై ఈరోజు దాదాపు పదిహేను మంది పదిహేను వందల మంది విద్యార్థులు మరి ఈ అకాడమీలో చదువుకుంటా ఉన్నారంటే, అంటే ఈ కాలేజీ నుండి ఏ రకమైనటువంటి విద్యను మరి పిల్లలకు అందిస్తూ ఉన్నారంటానికి ఇంతకంటే ఎక్కువ నిదర్శనం అవసరం లేదు. ఎందుకంటే ఒక ఉమ్మడి కరీంనగర్ జిల్లా కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పది ఉమ్మడి జిల్లాల నుండి మరి పెద్ద ఎత్తున పిల్లలు ఇక్కడికి రావడం, పిల్లల తల్లిదండ్రులకు ఒక నమ్మకం, ఒక విశ్వాసం. ఎందుకంటే ఈ తేజస్ డిఫెన్స్ అకాడమీలో మా పిల్లలను చేర్పిస్తే భవిష్యత్తు ఉంటున్నటువంటి ఒక ఆలోచనతోని ఇవాళ ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. మరి దాదాపు ఈ పదిహేను సంవత్సరాల్లో రెండు వేల మంది విద్యార్థులు ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులకు మరి ఉద్యోగాలు రావడాన్ని నేను హర్షిస్తూ ఉన్నా, స్వాగతిస్తూ ఉన్నా. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇవాళ ఇంటర్లోనే మనందరం కూడా ఇవాళ ఆలోచన చేయాలి. మీరంతా కూడా ఇవాళ మీ అమ్మ, మీ నాన్న, మీ ఫాదర్, మదర్, మీ తల్లిదండ్రులు కష్టపడి మరి ఎంతో కష్టపడి మిమ్మల్ని అందరినీ ఈ అకాడమీకి ఈ అకాడమీలో జాయిన్ చేసి ఇవాళ మీకు తోడ్పాటు అందిస్తూ ఉన్నారు. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, మరి సతీష్ రావు గారు ఒక క్రమశిక్షణతోని ఈ కాలేజీ క్యాంపస్ను ఒక ఎనిమిది ఎకరాల విస్తీర్ణతో విస్తీర్ణంతో దీన్ని నిర్మాణం చేసి ఒక చక్కటి విద్యతో పాటు ఒక మంచి సంస్కారాన్ని పిల్లలకు అందేటువంటి ఆలోచనతోనే వారు ముందుకెళ్తూ ఉన్నారు. ఎందుకంటే ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ గత ప్రభుత్వంలో పెద్ద ఎత్తున మరి గంజాయికి అలవాటు పడి ఇవాళ మన ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక ఈగల్ అనేటువంటి ఒక సంస్థను పెట్టి మరి గంజాయికి అలవాటు కావద్దు, మత్తుకు బానిస కావద్దు అనేటువంటి ఆలోచనతోని ఇవాళ అనేక కార్యక్రమాలు ప్రభుత్వం తీసుకుంటా ఉంది. ఇవాళ పిల్లల భవిష్యత్తు ఎట్లుంటుందంటే ఇంటర్ నుండి డిగ్రీ ఫస్ట్ ఇయర్ వరకు మెంటల్గా డిస్టర్బ్ ఉంటా ఉంటారు. మరి ఈ ఈ టైంలో పిల్లలకు ఏదైతే మరి గురువులు నేర్పేటువంటి విద్యతో పాటు, గురువులు నేర్పేటువంటి క్రమశిక్షణతో పాటు ఏదైతే గురువులు చెప్తా ఉంటారో మరి దాని ద్వారానే మీ పరివర్తన ఉంటా ఉంటుంది, మీ క్రమశిక్షణ అలవాటు అవుతూ ఉంటుంది. కాబట్టి నేను ఒకటే ఈ సందర్భంగా కోరేది ఏంటంటే ఇవాళ మత్తుకు బానిస కావద్దు, సిగరెట్ తాగద్దు. ఇవాళ సిగరెట్ తాగడం అనేది ఒక హాబీ. ఎట్టి పరిస్థితులలో కూడా మరి అటువంటి దాని జోలికి పోకుండా మీరు ఏదైతే ఈ అకాడమీలో అకాడమీ కాలేజ్ జూనియర్ కాలేజీలో మరి బాగా చదువుకొని కష్టపడి రేపు మీరు ఈ రాష్ట్రానికి దేశానికి సేవ చేసే విధంగా తయారు కావాలని చెప్పి, తయారు అవుతారని చెప్పి, మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై.
ముఖ్య అతిథుల చేతు మీదుగా పంపిణీ చేస్తారండి కొన్ని మొమెంటోస్. బట్ దానికి బిఫోర్ మన తేజాస్ డిఫెన్స్ అకాడమీ తరపు నుంచి ఒక వికలాంగురాలికి చెక్ అందజేయడం జరుగుతుంది.
సో ప్లీజ్ వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. అందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్.
కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం గుంకుల కొండాపూర్.
సార్ సతీష్ రావు గారికి నన్ను పెట్టుకుంటున్నాం సార్. సార్
ఎంతో మంచి మనసుతో ఆ వికలాంగుల మీద కన్సర్న్తో ప్రేమతో వారికి చెక్ అందజేయడం జరుగుతుంది. Thank you so much. నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులు ఒక్కసారి గట్టిగా క్లాప్ చేయాలి.
రుసిట్ యాదవ్
నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించారు. కంగ్రాచులేషన్స్. నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఆరు ఎంపీసీ. కంగ్రాచులేషన్స్. నాలుగు వందల డెబ్బై ఆరుకి నాలుగు వందల డెబ్బైకి ఇలా కూడా సేమ్ నాలుగు వందల అరవై ఆరు మార్కులు. కంగ్రాచులేషన్స్.
ఎంపీసీ. మండల వర్షిత్
నాలుగు వందల అరవై ఐదు.
Nandeeshwar Reddy M P C.
Light music, light music పెట్టండి. అక్షయ్ ఎంపీసీ నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై నాలుగు మార్కులు. Congratulations Akshay, congratulations. Next
Vittal M P C.
next Prashanth M P C నాలుగు వందల అరవై రెండు. It's not an easy matter. చాలా. మనోహర్ నాలుగు వందల అరవై ఒకటి M P C. Congratulations M P C.
Gaini Vishal.
Congratulations. నాలుగు వందల ఎనభై మూడు Varaprasad Reddy. Congratulations Ram Charan, Rajender. Four more to go. ఇంకో నలుగురు ఉన్నారండి.
Varaprasad
Congratulations to everyone. Navadeep, Anil Kumar
C E C four eighty. Navadeep.
నాలుగు వందల డెబ్బై ఎనిమిది. రామవత్ జగన్ బైపీసీ కంగ్రాచులేషన్స్ నాలుగు వందల ఏడు. Last but not the least Naveli Akhil, congratulations BiPC నాలుగు వందల రెండు, నాలుగు వందల నలభై మార్కుల నుంచి
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నుంచి ఎమ్మెల్యే గారికి మొమెంటోని అందజేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Congratulations to all the students. ఒక్కసారి మీరు అందరూ క్లాప్ చేయాలి.
గట్టిగా క్లాప్స్ ఇవ్వాలి.
ఎవ్రీ స్టూడెంట్ కి. It's a great achievement. It's not an easy matter. వాళ్ళకంత ఈజీగా మొమెంటోస్ రాలేదండి. చాలా కష్టపడ్డారు, చాలా రోజులు గడిపారు, చాలా కృషి తర్వాత. ఎస్, సో గౌరవంతో ఎమ్మెల్యే గారికి ఒక చిన్న మొమెంటోని చాలా ప్రేమతో గౌరవంతో అందజేస్తున్నారు. Thank you so much. తాగుబోతు రాజమౌళిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము.
ఆల్మోస్ట్ అన్ని ఆదిగాడు చెప్పేశాడు. Thank you.
Hi! అబ్బా, మామూలు ఉత్సాహం లేదబ్బా. వెయ్యి వెయ్యి తుఫానులు ఒకేసారి వస్తే ఎలా ఉందో అలా ఉంది మీ ఎంజాయ్. సూపర్. మీ ఎంకరేజ్మెంట్కు వెరీ వెరీ thank you. మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినటువంటి మన కాలేజీ యాజమాన్యానికి మరియు ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కరిస్తుంది. అందరికీ హాయ్. మనం ఈ రోజు ఎంజాయ్ గట్టిగా ఎంజాయ్ చేద్దాం హ్యాపీగా. ప్రతి ఒక్కరు కూడా అల్లరి లేకుండా మేము చెప్పే విషయాలను, మేము చేసే స్కిట్లను చూస్తూ ఆనందించాల్సిందిగా కోరుకున్నాం. Thank you.
Correspondent sir, principal sir and dear staff and my dear student, ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు. This is Rishit Yadav Babu of senior I I T, son of Kavitha Rajesh from Mancherial district, Srirampur village. I was completed my tenth standard in Mancherial Model School. I secured ten G P A in board exams. After my tenth result, I have chosen Tejas Defense Academy for my intermediate. And in first year, I have got four sixty-eight out of four seventy. Uh, at first time, I was scared about heavy groundwork and uh, hectic study schedule, and later I was balanced both the physical and mental exercises. And I want నాకు ఫోర్ సిక్స్టీ ఎయిట్ వచ్చినందుకు చైర్మన్ సార్ ఫ్రీగా సీట్ ఇవ్వడం జరిగింది. దీనికి ముఖ్య పాత్ర పోషించిన నా లెక్చరర్స్కు, నా ప్రియమైన ప్రిన్సిపల్ సార్ గారితో పాటు లెక్చరర్స్కి నా ఎంతో కృషి చేశారు. I want to become an I P S officer, especially for the juniors. Prepare well for your upcoming board exams. I got four sixty-eight out of four seventy in the previous year. I guess you will get four sixty-nine out of four seventy in this year. Keep work upon it. Everyone have your own vis- visions and goals. Go through with that. Don't be distracted. Uh, overcome your obstacles.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు Tejas defence academy and junior college, Kothapalli, Karimnagar. Please subscribe. అస్సలం అయికం, నమస్కారం, ధన్యవాదాలు.